మద్యం కుంభకోణం కుట్రకు ప్రధాన రూపకర్త, మద్యం మాఫియా కుట్రల ప్రధాన అమలుదారు వైకాపా ఎంపీ మిథున్ రెడ్డేనని సిట్ నిగ్గు తేల్చింది. ముడుపుల సొమ్మును నేరుగా ఆయనే అందుకునేవారని ఆదివారం ఏసీబీ కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. ముడుపుల్ని కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి వసూలు చేసి ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, బాలాజీ గోవిందప్పల ద్వారా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి చేరవేసేవారని తెలిసిందే. మనీ లాండరింగ్, బలవంతపు వసూళ్లలో మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్లు దర్యాప్తులో వెల్లడైందని పేర్కొంది. ముడుపులు అందిన బ్రాండ్లనే విక్రయించేందుకు వీలుగా మద్యం విధానాన్ని రూపొందించారని తెలిపింది. సాక్షులిచ్చిన వాంగ్మూలం, ఆర్థిక లావాదేవీలు, సాక్ష్యాధారాలు, ఈమెయిళ్లను విశ్లేషించాక ఆయన కుట్రపూరిత పాత్రను నిర్ధారించినట్లు వెల్లడించింది. ఏపీ ఎస్పీసీఎల్ విషయంలో ఎలాంటి అధికారం లేకపోయినా డిఫాక్టో కంట్రోలర్గా వ్యవహరించారని తెలిపింది. ముడుపులిచ్చిన ప్రైవేటు డిస్టిలరీస్కు ఎక్కువ మొత్తంలో ఆర్డర్లు ఇచ్చి ప్రభుత్వ ఖజానాకు భారీగా నష్టం చేకూర్చారని తెలిపింది. పారదర్శకంగా జరిగే మద్యం విక్రయ విధానానికి తూట్లు పొడిచి ముడుపులందించిన కంపెనీల సరుకు విక్రయానికి నేరపూరిత వ్యూహరచన చేసిన వారిలో మిథున్ రెడ్డి కీలకమని వివరించింది. ముడుపులను వివిధ షెల్ కంపెనీలు, బినామీలు, రాజకీయ సంబంధ వ్యాపారుల ద్వారా మళ్లించినట్లు పేర్కొంది. ఎక్సైజ్ శాఖ ఏపీ ఎస్పీసీఎల్లో ఎలాంటి పోస్టు నిర్వహించనున్నప్పటికీ మద్యం విధాన రూపకల్పనను ప్రత్యక్షంగా, పరోక్షంగా ఆయనే ప్రభావితం చేసినట్లు తేలిందని తెలిపింది. ఎక్సైజ్ వ్యవహారాల్లో పెద్దగా అనుభవం లేదని సత్యప్రసాద్ని ఏపీ ఎస్పీసీఎల్ ప్రత్యేక అధికారిగా నియమించడంలో ఆయన పాత్ర ఉందని పేర్కొంది. రెడ్డి ఆదేశాల మేరకు లిక్కర్ సిండికేట్ సభ్యులు రాజ్ కేసిరెడ్డి, ఆయన తోడల్లుడు అవినాష్ రెడ్డి తదితరులు విజయసాయిరెడ్డి ఇంట్లో సమావేశమయ్యారని తెలిపింది. మద్యం బేసిక్ ధరలో 12% ముడుపుల రూపంలో తీసుకోవడాన్ని ప్రారంభించి 20%కి పెంచారని వివరించింది. ప్రముఖ మద్యం బ్రాండ్లను కావాలనే పక్కన పెట్టి ముడుపులిచ్చిన బ్రాండ్లకు అనుమతివ్వడంలో మిథున్ రెడ్డి పాత్ర కీలకం. మద్యం స్టాకులు, విక్రయాలు తదితర విషయాలను ఆయనే పర్యవేక్షించారనేందుకు ఎస్ఎఫ్ఎల్ రిపోర్టే ఆధారం. కాల్ డేటా రికార్డులు పరిశీలిస్తే గత ప్రభుత్వంలోని అత్యంత ప్రభావితమైన వ్యక్తులు మద్యం మాఫియాకు పాల్పడినట్లు వెల్లడయ్యింది. రాజ్ కేసిరెడ్డి, బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి సహా అప్పటి ప్రభుత్వంలోని కీలక వ్యక్తులు పలుమార్లు సంప్రదింపులు జరిపారు. మద్యం ముడుపులను ఎలా హ్యాండిల్ చేయాలో చర్చించేందుకు రాజ్, ఇతర నిందితులను మిథున్ రెడ్డి కలుస్తుండేవారు. కాల్ డేటా రికార్డు, లొకేషన్ వివరాలను విశ్లేషిస్తే హైదరాబాద్, విజయవాడ, తాడేపల్లిలో నిందితులు పలుమార్లు కలిసినట్లు వెల్లడయ్యింది. ముడుపుల సొమ్ము తరలింపు, అంతిమ లబ్ధిదారులు ఎవరనే విషయాన్ని తేల్చాలంటే ఆయనను కస్టడీలోకి తీసుకొని విచారించాలి.
దుబాయ్, అమెరికా, ఆఫ్రికా దేశాలకు చెందిన డొల్లా కంపెనీల్లో ముడుపులను పెట్టుబడిగా పెట్టారు. మిథున్ రెడ్డి కుటుంబానికి చెందిన పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ సంస్థ సైతం అనుమానాస్పద ఆర్థిక వ్యవహారాలు నిర్వహించింది. మద్యం ముడుపుల ద్వారా వచ్చిన కొంత సొమ్మును 2024 సాధారణ ఎన్నికల్లో అక్రమాలకు, ఓట్ల కొనుగోలుకు వినియోగించినట్లు దర్యాప్తులో తేలింది. ఎవరి ప్రోద్బలంతో ముడుపుల సొమ్మును ఎన్నికల్లో వినియోగించడానికి మళ్లించారో తేల్చేందుకు ఆయనను కస్టడీలోకి తీసుకొని విచారించాల్సి ఉంది. మిథున్ రెడ్డి ఓ రోజు విచారణకు హాజరై ఎగవేత ధోరణిలో సమాధానాలు చెప్పారు. దర్యాప్తునకు సహకరించలేదు. ఆయనకు నేర చరిత్ర ఉంది. ఇప్పటికే పలు కీలక ఆధారాలను సీజ్ చేశాం. ఎఫ్ఎస్ఎల్ పరీక్షకు పంపాం. నివేదికలు రావాల్సి ఉంది. తదుపరి దర్యాప్తుకు ఆ ఫలితాలు చాలా కీలకం. ఆయనను కస్టడీలో విచారించాల్సిన అవసరం ఉంది. బయట ఉంటే సిట్టింగ్ ఎంపీగా సాక్ష్యాధారాలను తారుమారు చేయడంతో పాటు సాక్షులను బెదిరించే అవకాశం ఉంది. మద్యం కుంభకోణం రూపకల్పనలో మిథున్ రెడ్డి సహా కుట్రదారు. ఏపీ ఏసీబీసీఎల్ అధికారులు సమావేశంలో పాల్గొని మార్గనిర్దేశం చేశారు. వారిని ప్రభావితం చేశారు. ఎస్పీవై ఆగ్రో, స్టానాక్స్ ల్యాబ్, డీకాట్ లాజిస్టిక్స్ సంస్థల ద్వారా మద్యం ముడుపులను తన కుటుంబానికి చెందిన పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్కు చేరేలా చేశారు. అక్రమ మార్గంతో పొందిన సొమ్మును రాజకీయ ప్రయోజనాల కోసం 2024 సాధారణ ఎన్నికల్లో వివిధ నియోజకవర్గాల్లో వినియోగించారు. ఇది జాతి ప్రయోజనాలకు హానికరం, అప్రజాస్వామికం. నేర ఘటనలో లోతైన కుట్ర కోణం దాగి ఉంది. మద్యం ముడుపుల కోసం షెల్ కంపెనీలను వినియోగించారు. ఈ వ్యవహారంలో quid pro quo, money laundering నేరాన్ని తేల్చడానికి తదుపరి దర్యాప్తు అవసరం.